ఓం సిద్ధక్రియా బాబాజీ నమః. ఓం సిద్ధక్రియా బాబాజీ నమః. ఓం.
ఎప్పుడైనా సరే ఒక ఎక్స్పెక్టేషన్స్తో లేదా ఎమోషన్స్తో, ఓవరాల్గా చెప్పాలంటే మనసు మనసును ఆధారం చేసుకుని బంధాలు పెంచుకుంటే మనసుని అక్కడ క్రమేపీ ఇది డైల్యూట్ అయిపోతుంది, డైవర్ట్ అయిపోతుంది మనసు. మనసు ఎప్పుడు అప్పుడే గొప్ప అంటుంది, అప్పుడే ఆ ఇది కాదని పోల్చడం మొదలవుతుంది, మొదలు పెడుతుంది. అందుకని చాలా బంధాలలో ఈ డైల్యూషన్, ఇది ఈ మొదట్లో ఉన్నవి తర్వాత ఉండకపోవడానికి కారణాలు ఏంటంటే ఒక ఎక్స్పెక్టేషన్స్తో ముందుకెళ్తాం, ఊహలతో వెళ్తారు. ఆ ఊహలు, ఎక్స్పెక్టేషన్స్, అది అది కూడా ఎక్స్పెక్టేషన్లు ప్రాక్టికల్ ఉంటే పర్వాలేదు, ప్రాక్టికల్గా కాకుండా ఊహల బేస్డ్గా ఎక్స్పెక్టేషన్స్ ఉంటే, ఎందుకంటే జీవితం చాలా చాలా విచిత్రం. బంధాలు, వ్యక్తులు స్థితులు, వ్యక్తుల స్థితులు అందరూ ఒక ప్రత్యేకమైన ఇండివిజువాలిటీ వ్యక్తిత్వాలతో ఉన్నవాళ్లే. ఏ ఇద్దరు ఇద్దరు ఈక్వల్గా ఉండరు, ఉండ ఉండటం కుదరదు. ఇద్దరి స్థితులు వేరు వేరు స్థితులు. కానీ ఈ కలిసిమెలిసి ఉండటంలో ఉండటం మధ్య వాళ్ళు కొంచెం మార్పులు చేర్పులు చేసుకుని కాస్తంత ఓపెన్ మైండెడ్గా, హార్ట్ఫుల్గా ఉంటూ సరిపెట్టుకుంటూ సరి ఇది కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ ఉంటారు. కాబట్టి ఆ బంధంలో ఒకసారి అడ్జస్ట్ చేసుకుని మళ్ళీ మళ్ళీ ఇటు అటు అటు ఇటు ఒకసారి అని రెండు వైపులా స్వేచ్ఛనిచ్చుకుంటూ ఉంటూ ఉంటే పర్వాలేదు. కాకుండా ఓన్లీ ఎక్స్పెక్టేషన్స్, ఓన్లీ ఊహలు అవి ఆధారం అయితే కనుక జీవితం ఎదురొస్తుంది, బంధం ఎదురొస్తుంది. బంధం మనకి చాలా అడ్డంకుగా మారుతుంది, జీవితం ఆగిపోయినట్టు అయిపోతుంది. ఒక్కసారి నిరాశ వచ్చేస్తుంది, నేను ఇదా ఊహించింది, ఇలా అనుకుని వచ్చానా అనిపించేసి ఇంకా చాలా చాలా సైకలాజికల్గా చాలా డెవలప్ చేసేస్తుంది ఆ సిచ్యువేషన్. అదే అవగాహనతో స్వేచ్ఛనిస్తూ, స్వేచ్ఛ తీసుకుంటూ, ప్రాక్టికాలిటీకి సిద్ధపడుతూ ఏదైనా జరగచ్చు, కాలం మార్చచ్చు. కాలం లోపల నుంచి కొన్ని, ఇందాక అక్కడ చెప్పారు, లోపల నుంచి కొన్ని, బయట నుంచి కొన్ని అని చెప్పుకున్నాం ఈ వీడియోలో.
చాలా మట్టుకు బయటకు వచ్చే వాటిని ఎలాగైనా డీల్ చేయొచ్చు. మన లోపల నుంచి వచ్చే ఆశ, అత్యాశ, ఊహలు, అతీతమైన డ్రీమింగ్ స్టేటస్లో ఉన్నామనుకోండి, ప్రాక్టికాలిటీ ప్రాక్టికాలిటీకి ఆ ఊహ స్థితికి కాన్ఫ్లిక్ట్ వచ్చి అక్కడ ఇంకా వ్యక్తులు ఎంత మనం ఎంచుకున్న మనం ఎంచుకున్న వ్యక్తే మనకి శత్రువు అయిపోతారు, అంటే అయిష్టం అయిపోతారు. శత్రువు కాదు కానీ అయిష్టం. అయిష్టం ఎప్పుడైతే వచ్చిందో శత్రుత్వాన్ని పెంచుకుంటాం. అది అది మొదటిది. అందుకనే ఒక ప్రాక్టికల్ థింకింగ్తో, అవేర్నెస్ తోటి, ప్రిపరేషన్ తోటి మనం జీవితాన్ని అనుసరిస్తే చాలా చక్కగా మనం ఏ ఏ రకమైన డిఫరెన్సియేషన్ డెవలప్ అయినా, ఎగ్నెస్ట్గా ఉన్నా మనం సిద్ధంగా ఉంటాం. ఎందుకంటే ఈరోజు ఇదే ఇలా అయింది అనమాట అనుకుంటాం తప్పితే దానికి భయపడిపోయి ఉన్న అదే ఊహల్లో ఉన్నవాడైతే నేను ఇలా అనుకోలేదే, నేను ఇలా అనలేదే, నేను ఇలా అవుతుంది అనుకోలేదంటూ ఆందోళన పడిపోయి మనం అక్కడ బంధాన్ని పాడు చేసుకుంటారు. అది మొదటిది ఇదవుతుంది. కనుక మనం మొట్టమొదట రెండో వ్యక్తిని గౌరవించటం, రెండో వ్యక్తిని యాక్సెప్ట్ చేయటం, రెండో వ్యక్తిని వ్యక్తిగా చూడటం, ఫ్లేవర్లు ఏమి అంటకట్టకుండా అక్కడ ఉన్న సహజత్వాన్ని గుర్తిస్తే, నచ్చనిది ఏమన్నా ఉంటే చెప్పుకోవచ్చు మనస్ఫూర్తిగా, నాకు ఇలా అనిపిస్తుంది, అలా కావాలి, ఇలా ఉంటే బాగుంటుంది అని చెప్పుకోవటం వేరు, పాయింట్అవుట్ చేసి నిందిస్తూ, అంటే నింద ఎప్పుడు వస్తుందంటే తట్టుకోలేనప్పుడే నింద వస్తుంది. ఊహించింది జరిగింది, అమ్మో నేను ఇలా అనుకోలేదని ఒక ఇరిటేషన్, ఒక ఇంబ్యాలెన్స్డ్ ఎమోషన్స్ రైజ్ అయినప్పుడే నిందిస్తాం ఇంకొకళ్ళని. బ్యాలెన్స్డ్గా ఉన్న వ్యక్తి నిందించడు. తేడా ఉన్నా, సమస్య ప్రమాదంగా అనిపించినా చాలా జాగ్రత్తగా చెప్పుకుంటూ మారేందుకు ప్రయత్నం, మార్చుకునేందుకు ప్రయత్నం చేస్తూ వెళ్తారు. మనం ప్రయత్నం వరకే మనది ఉందండి. ఇంకొక వ్యక్తి విషయంలో ప్రయత్నం వరకే మన మన పాత్ర. మారటం, మారకపోవటం, అర్థం చేసుకోవటం, అర్థం చేసుకోకపోవటం, వాళ్ళ సున్నితత్వం, వాళ్ళ రిసెప్షన్ దాని మీద ఆధారపడి ఉంటుంది. కనుక మనం ఇంకొకరికి ఏదైనా చెప్పాలి, మార్చాలి అనుకుంటే ముందు వాళ్ళను ఏదో ఒక కోణంలో మనం గెలిచి ఉండాలి. స్నేహపూర్వకంగా ఉండి, స్నేహపూర్వకంగానో మరొక రకంగానో గెలవాలండి. ఒక కామన్ ఒక ఈ ఫ్లేవర్లోకి తెచ్చుకోవాలి ఉభయత్ర. అప్పుడు ముందే మనం నేను అనుకున్నది చేయాలి, నేను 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 చెప్పినట్టే వినాలి అని ప్రారంభమైతే ఎప్పుడు ఏ ఇద్దరి మధ్యన ఈక్వాలిటీ రిసెప్షన్ రాదు. ముందు గెలవాలి, వాళ్ళ వాళ్ళకి తగినట్టుగా మారుతూ మనం కొంచెం త్యాగం చేయాలి, ఒక డిప్లొమసీ ఉండాలి, ఒక లౌక్యం ఉండాలి. ఎందుకని బంధాన్ని నిలబెట్టుకోవాలనుకుంటే ఈ లక్షణాలన్నీ చాలా అవసరం. ఒక బంధాన్ని నిలబెట్టుకోవాలంటే లౌక్యం కావాలి, డిప్లొమసీ కావాలి, ఓర్పు కావాలి, నేర్పు కావాలి. ఎందుకంటే ఖచ్చితంగా డిఫరెంట్ పోల్స్, ఖచ్చితంగా వ్యతిరేకమైన స్థితులతోటే ఉంటారు వ్యక్తులు. వ్యతిరేకం ఎందుకు అవుతుందంటే ఎవరి ప్రత్యేకత వాళ్ళది. రెండు ప్రత్యేకతలు ఒకటిగా ఉండవు ఇక్కడ. ఇద్దరు ప్రత్యేకతలు ఒకలా ఉండవు, ఎవరిది వాళ్ళదే ప్రత్యేకత, యూనిక్. కాబట్టి అక్కడ డిఫరెంట్గా కనిపిస్తారు, డిఫరెన్సియేషన్, భేదాభిప్రాయాలు ఉంటాయి. ఉన్నా కూడా ఉంటాయని మనం గుర్తిస్తే ఉందా అయితే సరే, నేను ఈ క్షణం ఆనందంగా ఉండటానికి నేను దిగు కిందకి దిగుతున్నాను, వాళ్ళకి తగినట్టుగా ఉండి వాళ్ళను నా నాకు తగినట్టుగా మార్చుకుంటాను అనుకున్నప్పుడు ఆ బంధం ఆ కొంతసేపు ఇద్దరు ఉన్నప్పుడు, ఇద్దరుగా ఉన్నప్పుడు ఒక్కటిగా ఉండగలరు. లేకపోతే జన్మంతా ఇద్దరిద్దరే. ఆ డిఫరెన్సియేషన్ ఎప్పటికీ వెళుతుంది. ఒప్పుకోని స్థితికి మొండితనం, మూర్ఖత్వం కూడా వస్తుంది. ఒక ఫోర్స్ఫుల్గా ఉంటే, బంధంలో ఫోర్స్ఫుల్గా ఉండకూడదు. మనం ఒక ఒత్తిడి క్రియేట్ చేసి గెలవలేము. దానివల్ల మనం బంధం పాడేయటం వల్ల ముందు మనకి మనశ్శాంతి ఉండదు, అవతల వ్యక్తి తర్వాత వాళ్ళు మేనేజ్ చేసుకుంటే చేసుకుంటారు. ఒత్తిడి ఎప్పుడూ ఉండకూడదు, ఫోర్స్ అని. కాబట్టి మనం అక్కడ కొంత మెలకువగా జాగ్రత్తగా ఉంటేనే బంధం ఒక ఒక స్థాయిలో ఇద్దరికీ ఉపయోగపడుతుంది, ఇద్దరికీ ఉపయోగపడాలి. అది అలా ఉంటేనే ఇక్కడ విషయం నువ్వు అనుకున్నట్టమ్మా ఇంకొకరికి చెప్పగలం, మార్ మార్చాలని వద్దు, మార్చాలని కాదు, నేను అర్థం అవ్వాలనుకోండి అంతే. వాళ్ళు మారాలి, మార్చాలంటే టార్గెట్ వాళ్ళ వైపుకి వెళ్ళింది. ఎప్పుడు కూడా నేను ఎప్పుడు చెప్పినా చెప్తున్నాను, రెండో వాళ్ళ వైపుని పెట్టకండి రిజల్ట్, మీ వైపు నుంచి రిజల్ట్ ఇచ్చుకుంటూ వెళ్ళండి, అటు నుంచి రిజల్ట్ వచ్చేస్తుంది సహజంగా, ఖచ్చితంగా వస్తుంది.
మనం మనం చాలామంది చేసే తప్పు ఏంటంటే, వాడిని ఈవేళ మారుస్తాను, వాడు నేను చెప్పినట్టు వినేలా చేస్తాను, వాడు నా కోసం ప్రాణం ఇచ్చేలా చేస్తాను అనుకుంటాం. కాదు, వాళ్ళు అలా చేయాలంటే నేనేం చేయాలి, నేను ఇది చేస్తాను, ఇలా ఉంటాను, ఖచ్చితంగా అది వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళకి అవసరమైందే, వాళ్ళకి ఇష్టమైందే, ఆ పద్ధతి నేను అనుసరిస్తున్నాను అనుకుంటూ మన వైపు నుంచి మనం ఒక చక్కటి ప్రయత్నం మొదలు పెడితే అది అవతల వాళ్ళ బలహీనత మీద లేకపోతే అవతల వాళ్ళ ఇష్టానికి దగ్గర అవుతుంది. అలా మనం ప్రయోగించుకోవాలి. మన మన స్థితిని మనం ప్రదర్శిస్తూ పంచుకుంటూ వెళ్ళగలగాలి. అప్పుడు ఈ కర్మజీవనంలో ఇద్దరు వ్యక్తులు, ముగ్గురు వ్యక్తులు, నలుగురు వ్యక్తుల మధ్యన మనం ఇవి సంఖ్య పెరిగే కొలది ఒక పర్సంటేజ్ ఇష్టపడని వాళ్ళు ఉంటారు, ఇష్టపడే వాళ్ళు ఉంటారు. పది మంది దగ్గరికి వెళితే ఎనిమిది మంది ఇష్టపడచ్చు, ఇద్దరు కాకపోవచ్చు. అయితే ఇద్దరు ఇష్టపడచ్చు, ఎనిమిది మంది కాకపోవచ్చు. అదే ఈ కేవలం ఇద్దరు వ్యక్తుల మధ్యనైతే ఇంకా అక్కడ ఏమీ లేదు కనుక డైరెక్ట్గా ప్రభావాన్ని మనం ఎఫెక్ట్ని సాధించవచ్చు, జాగ్రత్తగా ఇందాక చెప్పిన లక్షణాలు పెట్టుకుంటే. అది నా ఉద్దేశం అయితే అది నా.